Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఉప్పుకు సంబంధించిన ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉప్పుతో మన దైనందిన జీవితంలో అనేక రకాలైన ప్రయోజనాలు పొందవచ్చు. అసలు ఎవరైనా సరే నిద్ర పట్టక బాధపడుతూ ఉన్నట్లయితే ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో దొడ్డుప్పు కలిపి, ఉప్పు కలిపి నీళ్లు తలవైపు పెట్టుకొని నిద్రపోండి, హాయిగా నిద్రపడుతుంది. తెల్లవారాక ఆ నీళ్ళు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. అలాగే స్నానం చేసే నీళ్ళలో కూడా రోజు కొంచెం దొడ్డుప్పు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే మన చుట్టూ ఒక ఆరా ఉంటుంది. ఆ ఆరా అనేది యాక్టివేట్ బాగా అవుతుంది, ఆరా శుద్ధి అవుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మెయిన్ ఎంట్రన్స్ దూరంగా ఉన్నటువంటి గదులు ఏవైతే ఉంటాయో మీ ఇంట్లో, ఆ గదుల్లో మూలల్లో ఉప్పు వేసినటువంటి చిన్న చిన్న గిన్నెలు ఉంచాలి. అంటే ప్రతి ఇంట్లో కూడా ఎంతో కొంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అయితే మెయిన్ ఎంట్రన్స్కి దగ్గరగా ఉన్న గదుల్లో ఆ నెగిటివ్ ఎనర్జీ తక్కువ ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్కి కొంచెం దూరంగా ఉన్న గదుల్లో ఆ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మెయిన్ ఎంట్రన్స్ ప్రధాన సింహద్వారానికి దగ్గరగా ఉన్న గదులు విడిచిపెట్టి దూరంగా ఏ గదులు అయితే ఉంటాయో ఆ గదుల్లో మూల గిన్నెలు పెట్టి ఆ గిన్నెల్లో దొడ్డుప్పు పోసి ఉంచండి. అయితే దొడ్డుప్పు పోసి ఉంచిన గిన్నెల మీద ఖచ్చితంగా మూతలు పెట్టి ఉంచాలి. మూత లేకుండా ఎప్పుడూ ఉప్పు ఉండకూడదు. దొడ్డుప్పు మీద ఎప్పుడు మూత పెట్టే ఉంచాలి. అలాగే దిష్టి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఉప్పుతో పాటు కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఉపయోగించి దిష్టిని పోగొట్టుకోవచ్చు. బాగా దిష్టి ఉన్నప్పుడు 7 ఉప్పు కణికలు తీసుకోండి. ఆ 7 ఉప్పు కణికలతో పాటు 7 ఆవగింజలు, 7 ఎండుమిరపకాయలు తీసుకోండి. ఆ 7 ఉప్పు కణికలు, 7 ఆవగింజలు, 7 ఎండుమిరపకాయలు వీటితో 21 సార్లు clock wise, anti clock wise దిష్టి తీసి బయట పారేయండి. ఎంత తీవ్రమైన దిష్టి ఉన్నా సరే ఈ పరిహారం ద్వారా ఆ దిష్టి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే చిన్నపిల్లలకు కూడా ఒక్కొక్కసారి దిష్టి బాగా ఉంటుంది. ఆ దిష్టి పోవాలంటే ఏం చేయాలంటే చిన్నపిల్లలకైతే దొడ్డుప్పు తీసుకుని ఆ దొడ్డుప్పుతో పాటుగా వెల్లుల్లిపాయ, ఆవాలు, ఉల్లిపాయ పైనుండే ఉల్లిపాయ పొట్టు, ఎండుమిరపకాయలు ఇవన్నీ చేత్తో పట్టుకొని 24 సార్లు దిగదుడిచి, అంటే 24 సార్లు క్లాక్ వైజు, 24 సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ తర్వాత నిప్పుల్లో వేయాలి. పెద్దవాళ్ళకైతే 7 ఆవగింజలు, 7 ఉప్పు కణికలు, 7 ఎండుమిరపకాయలతో 21 సార్లు దిష్టి తీయాలి. చిన్నపిల్లలకైతే వెల్లుల్లి, ఆవాలు, ఉల్లిపాయ పొట్టు, ఎండుమిరపకాయలు, ఉప్పుతో 21 సార్లు దిష్టి తీయాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. అంటే పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా దిష్టి తీసేటప్పుడు ఉప్పుకు విశేషమైన ప్రాధాన్యత ఉందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇలా ఉప్పుకు సంబంధించిన పరిహారాలు పాటించండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి.
నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.